Hello viewers, ఇవాళ వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూద్దాం. ఈరోజు మనం మిక్స్డ్ వెజిటేబుల్ Khichdi ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలతో పాటు ఇలా మన దగ్గర అవైలబుల్గా ఉన్న అన్ని వెజిటేబుల్ తీసుకోవచ్చండి. 2 గ్లాసుల బియ్యానికి అర గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఘీ వేసుకుంటున్నానండి. ఇది హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా షాజీరా కొంచెం వేసుకోవాలి. షాజీరా స్మెల్ చాలా బాగుంటుంది కిచడీలోకి. తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి వేయించాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని రకాల వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇందాక నేను రైస్ క్వాంటిటీ చెప్పాను కదండి, ఇదైతే నలుగురికి కరెక్ట్గా సరిపోతుంది. వెజిటేబుల్స్ వేగాక రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇంకాసేపు వేయించండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం మరియు పప్పు ఇంకా రుచికి సరిపడా కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు కలుపుకోండి. బియ్యం ఇంకా పప్పు ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ఏ బౌల్తో అయితే కొలుచుకున్నామో దాంతో కరెక్ట్గా 3 బౌల్స్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ హెల్దీ రెసిపీ పిల్లలు, పెద్దవాళ్ళు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చక్కగా తినొచ్చండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేయండి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, చల్లారాక తీసి చూస్తే ఇలా రెడీ అవుతుందండి. తప్పకుండా ఈ హెల్దీ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.